ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే వీడియో యొక్క సారాంశం మీకు క్లుప్తంగా అర్థమవుతుంది. This is Yamuna. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే 2024వ సంవత్సరంలో రాఖీ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, రాఖీ అన్నదమ్ములకు రాఖీ కడతారు కదా ఆడపిల్లలు, ఆ సమయం శుభ సమయం ఎప్పుడు, ఏ రోజు మనం ఈ రక్షాబంధనం పండగ చేసుకోవాలి, రక్షాబంధనం భద్రకరణం ఉన్న సమయంలో చెయ్యకూడదు అంటారు కదా, ఆ సమయం ఎప్పుడు వరకు ఉంది అనే పూర్తి విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. క్లుప్తంగా పూర్తిగా చూడండి. 2024వ సంవత్సరంలో శ్రావణ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం పౌర్ణమి తిథి ప్రారంభం 18వ తారీఖు ఆగస్టు 2024 ఆదివారం రాత్రి 2:32 ప్రారంభమవుతుంది. 19వ తారీఖు ఆగస్టు సోమవారం రాత్రి 12:53 పౌర్ణమి తిథి ముగుస్తుంది. అయితే మనం శ్రావణ పౌర్ణమిని రక్షా పౌర్ణమిగా అంటే రాఖీ పౌర్ణమిగా మనం పిలుచుకుంటూ ఉంటాము. మనం ఆ రోజున మనం రాఖీ పౌర్ణమి పండుగ సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే రాఖీ పౌర్ణమి ఎప్పుడు మనం చేసుకోవాలి అని అంటే 19వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం చేసుకోవాలి. సోమవారం శ్రవణ నక్షత్రం ఉంటుంది. ఎప్పుడు వరకు ఉంటుంది అంటే 9 గంటల వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం ఉంటుంది. అయితే ఆడపిల్లలు తమ సోదరులకు రక్షాబంధనం ఎప్పుడు కట్టాలి, శుభ సమయం ఎప్పుడు ఉంటుంది అనేది తెలుసుకుందాము. ఈ రోజు మనకి భద్రకరణం ఉంది. భద్రకరణం ఉన్నప్పుడు మనం శుభకార్యాలు, మంచి పనులు, మనకి మంచి చేకూర్చే పనులు, సంతోషపడే పనులు లాంటివి చెయ్యకూడదు అని మనకి కశ్యప మహాముని అనే మహర్షి పూర్వం చెప్పి ఉన్నారు. కాబట్టి మనకి ఈ రోజు 19వ తారీఖు సోమవారం భద్రకరణం పగలు 1:41 వరకు ఉంది. కాబట్టి మనం ఆడపిల్లలు ఎవరైనా కూడా అన్నదమ్ములకు రాఖీ కట్టే పండుగని మధ్యాహ్నం 3:35 నుంచి రాత్రి 9:27 వరకు చేసుకొనవచ్చు. పగలు 1:41 లోపు మాత్రం అస్సలు చేయకూడదు. 1:41 దాటిన తరువాత చేసుకొనవచ్చు. మంచి సమయం అయితే 3:35 నుండి రాత్రి 9:27 వరకు చేసుకొనవచ్చు. అందరికీ శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాఖీ పండుగ యొక్క శుభాకాంక్షలు కూడా ముందుగానే తెలియజేస్తూ మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.